అందరికీ నమస్కారం, సూర్య న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లాలో ఇరవై ఒక్క మండలాలు ఉంటాయి. ఎనిమిది మండలాలు ఈరోజు ఏలేరు ముంపు ప్రభావం కనిపిస్తూ ఉంది. ఎనిమిది మండలాల్లో అన్ని మండలాలు కూడా గండ్లు పడడం వల్ల ఈరోజు వాటరు పెద్ద ఎత్తున ఇళ్లల్లోకి వస్తుంది, పొలాలు ముంపుకు గురైనవి. అలాగే పశువులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఏలేరు ఆధునీకరణ చేపట్టకపోవడం, గత ప్రభుత్వాల నిర్లక్ష్యం ఈరోజు ఏలేరు ముంపుకు గురవడం కానీ ఏలేరు ఈరోజు వరదలు రావడానికి కానీ ప్రధాన కారణమైంది. అందుకని ఈరోజు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. ఎప్పటికైనా సరే దీన్ని శాశ్వత చర్యలు చేపట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ ఏలేరు ఆధునీకరణ అనేది పెద్ద సమస్యగా కాకినాడ జిల్లాలో సగం సమస్యగా దీన్ని పరిగణించి శాశ్వత ప్రాతిపదికన ఈ ఏలేరు ముంపు నివారణ చర్యల కోసం కానీ ఆధునీకరణ సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని మేము కోరుతా ఉన్నాం. రెండోది సుద్దగడ్డ కూడా, ఏలేరు ఒకటే కాదు, సుద్దగడ్డ కాలువ కూడా పెద్ద ఎత్తున డ్యామేజ్ అవుతూ ఉంది. అది ప్రతి సంవత్సరం కాకినాడ విశాఖపట్నం హైవేని అతలాకుతలం చేస్తూ ఉంది. కాబట్టి దాన్ని కూడా పరిష్కారం చేయడానికి కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. ఈరోజు వరదలో ఎవరైతే ప్రజానీకం నష్టపోతూ ఉన్నారో వాళ్ళని పునరావాస కేంద్రాలకి తరలించాలి, మంచినీరు ఆహారం లాంటివి ముందుగా అందించాలి, ప్రాణ నష్టం లేకుండా అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పి మేము ముందుగా సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. ఆ తర్వాత ఏవైతే లక్షలాది ఎకరాల పంట ఈరోజు కిర్లంపూడి దగ్గర నుంచి మొదలెడతాయి కిర్లంపూడి, ప్రత్తిపాడు, జగ్గంపేట, పెద్దాపురం, సామర్లకోట, pithapuram, Gollaprolu, you Kothapalli ఈ మండలాల్లో పెద్ద ఎత్తున డ్యామేజ్ అవుతుంది. పక్క నుంచి ఉప్పాడ తొండంగి మండలం కూడా కొన్ని గ్రామాలు ఎఫెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవన్నీ గ్రామాల్లో కూడా సరైన ఎన్యూమరేషన్ చేయాలి, శాశ్వత ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ ఏలేరు కాలువ ఒక్కొక్క చోట ఎంత వెడల్పు ఉందో కొన్ని చోట్ల ఆక్రమణ కూడా గురైంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది విజయవాడ వరదల ఎక్స్పీరియన్స్తో మేము బుడమేరు ఆక్రమణను తొలగిస్తాం, ఖచ్చితంగా చర్యలు చేపడతామన్నారు. ఏలేరు కూడా అదే పరిస్థితి, ఆక్రమణకు గురయ్యింది. ఏలేరు కాలువను కూడా ఆధునీకరణ చేయాలి, వాటిని ముంపుకి ఏమైతే కారణమవుతున్నాయో అన్నింటిని కూడా పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. శాశ్వత ప్రాతిపదికన చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో ప్రతి సంవత్సరం ఈ వరదల పరిష్కారానికి లేకుండా సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన దీని మీద చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాలని, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఆహారం, మంచినీరు వంటి సదుపాయాలు కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.